చైర్మన్ మహిళ, BC మహిళ అని చెప్పి చెప్పడం జరిగింది అప్పుడు ఎలక్షన్స్ నోటిఫికేషన్ అప్పుడు. అయితే మేము అనుకుంది ఏంటంటే, మా జడ్చర్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అందరం మేము మాట్లాడుకుంది ఏంటంటే, మిడ్జిల్లా జనరల్ BC ఉండే. అయితే మా సాయిలు ఒక ఎస్సీ కుటుంబం నుంచి వచ్చిన సాయిలు, ఆయన భార్య ఒక BC కుటుంబం నుండి వచ్చి, ఆమె రెండుసార్లు సర్పంచ్గా, ఆమె ఒకసారి సర్పంచ్గా చేసింది, ఆమెకు అనుభవం ఉన్నది. సో అందరు ప్రపోజల్ పెడతారు. నా ప్రపోజల్ జడ్చర్ల నుంచి అంటే ఆమెని జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తే మా మిడ్జిల్కి, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మిడ్జిల్ నుండే ఫస్ట్ టైం జెడ్పీటీసీగా అయినారు. సో ఒక మహిళకి అక్కడి నుంచి అయితే బాగుంటుందని చెప్పి మేము డిసిషన్ తీసుకున్నాం. అంటే మేమందరము మళ్ళీ PCC CM వాళ్ళు ఫైనల్ డిసిషన్ తీసుకుంటారు. మా ప్రపోజల్ ఇది, అది బాగుంటుందని చెప్పేసి ఆ డిసిషన్ మేము తీసుకున్నాం. సరే, హైకోర్టు స్టే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్స్ అయినాయి. అప్పుడు సాయిలు కూడా నాకు చెప్పడం జరిగింది, మేము కుటుంబం మేము ఆర్థికంగా లేము ఎట్లా అంటే, నేను అన్నాను అనిరుద్ రెడ్డి ఉన్నంత వరకు మా కార్యకర్తలు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఆమెకి రాసి ఉంటే ఆమె జిల్లా పరిషత్ చైర్మన్ అవుతుందని చెప్పాను.
ఒకవేళ.